కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
చేయాలి, చేయాలి,
కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
చేయాలి, చేయాలి,
కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
చేయాలి, చేయాలి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, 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 జిందాబాద్.
కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
చేయాలి, చేయాలి,
కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
చేయాలి, చేయాలి.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి,
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
పేదవాళ్లకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
చేయాలి, మంజూరు చేయాలి,
పేదవాళ్లకు కొత్త రేషన్ కార్డు కార్డులు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
ప్రభుత్వ విధానం నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, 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 జిందాబాద్.
కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి,
కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
కార్డు మంజూరు చేయడం జరగలేదు. ఇవాళ గత ప్రభుత్వం ఇవ్వలేదు. పదిహేనులో ప్రభుత్వం నడిపినా కానీ రేషన్ కార్డు కొత్తగా ఇవ్వలేదు. ఇప్పుడైనా వన్ ఇయర్ అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఇప్పుడు కూడా రేషన్ కార్డులు జారీ చేయడం చేయలేదు. ఇప్పటికైనా దాన్ని స్పందించి అందరికీ రేషన్ కార్డు వచ్చే అవకాశం చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా మంజూరు చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం నీలోజిపల్లి గ్రామంలో పేద ప్రజల తరపున సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపట పత్రికా సమావేశం సందర్భంగా మరి అలా చూసుకుంటే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఏకదాటిగా పరిపాలించినా కూడా ఒక దుర్మార్గపు ప్రభుత్వం ఏదైతే ఉందో టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక సామాన్యుడికి, పేద పేదవాళ్లకు, కార్మికులకు, కర్షకులకు, సామాన్యులకు కొత్త రేషన్ కార్డు జారీ చేయకపోవడం అనేది సిగ్గుమాలిన చర్య. పదేళ్ళు పరిపాలించినా కూడా రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి చేసి అవినీతి పాలు చేసి కనీసం పేదల పక్షాన నిలబడే విషయంలో ఒక్క రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని తీవ్రంగా ప తప్పుపట్టడం జరుగుతుంది. మరి ఈరోజు చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంచుమించు ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంలో మరి రేషన్ కార్డులు అది పెద్ద విషయమేమి కాదు. ఏ ప్రభుత్వం తలుచుకున్న కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయడం అనేది పెద్ద విషయమేం కాదు. ఎందుకంటే ఇక్కడ ఒక సామాన్యుడు కానీ పేదలు కానీ ఆ ఆహార భద్రత హక్కును కూడా కోల్పోయే పరిస్థితి దాపురించింది. కాబట్టి మరి ఇలా భారతదేశంలో ఏది ఏది ఉన్నా లేక లేకపోయినా ఒక పేదవాడు ఆకలితో చావకూడదు అనే సిద్ధాంతానికి తూట్లు పొడుస్తూ ఈ ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తనట్టు సంవత్సరాల సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఆహార భద్రతను హక్కును కోల్పోతున్నారు. కాబట్టి సామాన్యులు కొత్త రేషన్ కార్డులు యుద్ధ ప్రాతిపదికన జారీ చేయాలని చెప్పి సందర్భంగా పత్రికా సమావేశం సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ ఏడాది కాలం పూర్తి చేసుకున్నది కాబట్టి ఖచ్చితంగా ఇంతట్లో ఈ రేషన్ కార్డులు మంజూరు చేయకపోతే పెద్ద ఎత్తున ప్రభుత్వానికి నిరసన నిరసన తెలియజేసే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున రేపు భవిష్యత్తులో కూడా కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తాం. కాబట్టి ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులు మాత్రం ఇప్పటికైనా ప్రభుత్వం సోయి తెచ్చుకొని వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న మరి అలా రేషన్ కార్డుల విషయంలో మాత్రం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న తీరుని ఏదైతే ఉందో మండల సిపిఎం పార్టీ పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా సోయి తెచ్చుకొని అధికారులు, జిల్లా అధికార యంత్రాంగం, పాలకులు కొత్త రేషన్ కార్డులు యుద్ధ ప్రాతిపదికన వ్యక్తం అమలు చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కొత్త రేషన్ కార్డులు పేదలకు అందియాలి. అలాగే ఈ బియ్యం ఏదైతే ఉందో మండలంలో గ్రామాల వారీగా చూసుకుంటే చనిపోయిన వ్యక్తుల మీద కూడా దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళ పేర్ల మీద కూడా బియ్యం జారీ చేయడం జరుగుతుంది. మరి మండల స్థాయి అధికారులు కూడా దాని మీద విచారణ చేపట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే రేషన్ బియ్యం అనేది అవినీతి కాకుండా ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటున్నా కూడా పక్కదారి పడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి చనిపోయిన వ్యక్తుల మీద దృష్టి పెట్టి అందులో నుంచి వారి వ్యక్తుల పేర్లు తీసేసి రేషన్ బియ్యం అర్హులైన ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు లేని వాళ్ళకు మంజూరు చేసి ఖచ్చితంగా ఆహార భద్రత హక్కును పూర్తి పూర్తిగా పారదర్శకంగా నెరవేర్ నెరవేర్చవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది.
లేదు, అట్టుగానే. ఏడున్నావు నువ్వు?
కాబట్టి ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, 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 జిందాబాద్.
కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.